తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎంఆర్పీఎస్ పోరాటంలో అమరులైన ఎంఆర్పీఎస్ నాయకుల కార్యకర్తలకు ఈరోజు కల్లూరు మెయిన్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అమరులైన ఎంఆర్పీఎస్ నాయకులకు కల్లూరు ఎంఆర్పీఎస్ మండల కమిటీ మరియు టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఎంఆర్పీఎస్ ముప్పై ఏళ్ల పోరాటంలో మృతి చెందిన ఎంఆర్పీఎస్ అమరవీరులకు కల్లూరు మండల ఎంఆర్పీఎస్ మాట్లాడుతూ వారి త్యాగాలను కొనియాడారు.
కోరుతూ సెలవు.
అమౌంట్ వసూలు చేసుకోవడంలో కానీ ఉండరు. ఆ యువత ఇప్పుడు ఎన్నికైన యువత ఇద్దరు కూడా వాళ్ళ పది మందిని కూడా ఆపరేషన్ చేసుకుంటూ గ్యాదర్ చేస్తూ అందరూ కూడా వాళ్ళ సహకరిస్తారు. ఏ విషయం ఉన్నా కూడా వాళ్ళ తెలియజేసి వాళ్ళ ద్వారా విజయవంతం ఏ కార్యక్రమం అయినా విజయవంతం అయితే కల్లూరు మండలంలో అవసరమైతే రేపు కృష్ణమాదిగ గారి మీటింగు కల్లూరు మండలంలో జిల్లా మీటింగ్ పెట్టుకుందామన్నా సరే ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా జన సమీకరణ కూడా మంచి జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎన్నికైన అధికారులు ఇద్దరు కూడా మరి పది మంది అధ్యక్షుల్ని, అలాగే ఇక్కడున్న మండల నాయకుల్ని, ఏ పార్టీ నాయకులైనా సరే ఈ ఎంఆర్పిఎస్ సంబంధించి మాదిగా నాయకులు ఎవరైనా సరే ఏ పార్టీ వారైనా సరే ఒకటిగానే వస్తారు, ఒకటిగానే ఉంటారు, అందరినీ గ్యాదర్ చేస్తారు. అందరూ కూడా మనస్తత్వాలు అందరూ కూడా సమానంగా ఉంటాయి. ఇక్కడ ఒకటని ఒకటని ఇక్కడ అనుకోరు. అన్ని మండలాలకు, రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాలకు కల్లూరు మండలానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఏ కార్యక్రమానికైనా సరే సెంటర్లో నేను ఉంటాను. అలాగే సీనియర్ నాయకుడు మన బొక్క వెంకటేశ్వరరావు గారు కూడా ఈ మండలంలో ఉన్నందుకు మనం గర్వపడాలి ఆయన్ని. అలాగే మన ఎర్రన్న వీళ్ళందరూ ఎర్ర మన
బిడ్డలైనటువంటి వారు ముక్కు పచ్చనటువంటి బిడ్డలు పూర్తి యవ్వన కాలంలోని దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యుక్త వయసు ఉన్నటువంటి స్టూడెంట్స్ నా యొక్క జాతికి మేలు కలగాలి, నా యొక్క జాతి ఈ ఉద్యమం లేకపోతే వర్గీకరణ లేకపోతే నా యొక్క జాతి మొత్తము ఆ అందరూ ఆగమైపోతారు, ఉద్యోగం లేకుండా వెనకబడిపోతారని చెప్పేసి ఆ యొక్క జాతి ముందుకు రావాలని చెప్పేసి వారి యొక్క ప్రాణాలను కూడా తృణప్రాయంగా తీసేసి ఆ యొక్క కిరోసిన్ పెట్రోల్ పోసుకొని సురేంద్ర మాదిగా నిలువెత్తున కాలుకుంటూ చనిపోతున్నటువంటి క్షణంలోని కృష్ణ మాదిగ గారు హాస్పిటల్కి వెళ్ళారు. కృష్ణ మాదిగ గారు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత సురేంద్ర మాదిగ కంటిలో నీరు చూస్తా రాలేదు. కానీ కృష్ణ మాదిగ గారు కంటిలో నీరు చూస్తా వచ్చుకుంటూ కన్నీరు పరిమితమై అన్న ఏడ్చుకుంటూ మాట్లాడుతుంటే, అన్నా నువ్వు ఏడవద్దు, నువ్వు సమాజానికి ధైర్యం చెప్పేవాడివి, సమాజాన్ని ముందుకు తీసుకెళ్లేవాడివి, ఈ యొక్క ఉద్యమాన్ని నా యొక్క సాగుతో నువ్వు ఆగొద్దు, నా యొక్క సాగు ఈ యొక్క ఉద్యమానికి పూర్తిగా ఉండాలి, నువ్వు మాత్రం వెనకడిగేద్దన్నా, నా యొక్క సాగు.